Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. మీరు చూస్తున్న ఆలయం వచ్చేసరికి శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆలయం, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లాలో అయితే ఉందండి. ఈ ఆలయ వార్షికోత్సవం సందర్భంగా రెండు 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 వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగడ బల ప్రదర్శన అయితే నిర్వహిస్తున్నారండి. జతపల్లి విభాగం నుంచి జూనియర్స్ విభాగం దాకా అయితే ఉంటుందండి పందెము. ఇప్పుడు మీరు చూసే వచ్చేసరికి పందెం జరిగే ప్రాంగణం అండి. ఈ కోర్టు పొడుగు వచ్చేసరికి రెండు వందల యాభై అడుగుల కోర్టు అండి. మొత్తం ఐదు రోజులు అయితే పందాలు ఉంటున్నాయండి. మొదటి రోజు జతపళ్ళు నుంచి నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, కేటగిరీ, సబ్ జూనియర్స్, జూనియర్స్ దాకా అయితే పందాలు అయితే ఉంటాయండి. పందెం జరిగే ప్రాంగణం అండి ఇది. మొత్తం కోర్టు పొడుగు వచ్చేసరికి రెండు వందల యాభై అడుగుల కోర్టు ఇది. ఐదు రోజులు అయితే ఉంటాయండి పందెం. ఇక్కడ ఐదు విభాగాలకైతే పందెం నిర్వహిస్తున్నారు. మీరు మొదటగా చూస్తున్న ఈ బండ వచ్చేసరికి జతపల్లి విభాగానికి ఉపయోగించే బండ అండి. ఇవి బండ బరువు వచ్చేతలకి ఏడు క్వింటాల నలభై కిలోలండి. మొదటి బహుమతిగా ఇరవై వేలు, రెండో బహుమతిగా పదిహేను వేలు, మూడో బహుమతిగా పన్నెండు వేలు, నాలుగో బహుమతిగా పదివేలు, ఐదో బహుమతిగా ఎనిమిది వేలు, ఆరో బహుమతిగా ఆరు వేలు, ఏడో బహుమతిగా ఐదు వేలు అండి. మొత్తం ఏడు విభాగాల ఏడు బహుమతులు అయితే ఉన్నాయండి జతపల్లి విభాగానికి. మీరు ఇప్పుడు చూస్తున్న ఇది వచ్చేతలకి నాలుగో పళ్ళ విభాగానికి ఉపయోగించే బండ అండి. ఈ బండ బరువు వచ్చేతలకి తొమ్మిది క్వింటాల డెబ్బై కిలోలండి. మొదటి బహుమతిగా పాతిక వేలు, రెండో బహుమతిగా ఇరవై వేలు, మూడో బహుమతిగా పదిహేను వేలు, నాలుగో బహుమతిగా పన్నెండు వేలు, ఐదో బహుమతిగా పదివేలు, ఆరో బహుమతిగా ఎనిమిది వేలు, ఏడో బహుమతిగా ఐదు వేలు అండి. నాలుగు పళ్ళ విభాగానికి కూడా ఏడు బహుమతులు అయితే ఉన్నాయండి. మొత్తం ఏడు బహుమతులు అయితే ఉన్నాయి నాలుగు పళ్ళ విభాగానికి. ఈ పందెం వచ్చేసరికి మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం అయితే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూసిన ఇది వచ్చేతలకి ఆరు పళ్ళ విభాగానికి ఉపయోగించే బండ అండి. బండ బరువు వచ్చేతలకి పదకొండు క్వింటాల తొంభై కిలోలండి. మొదటి బహుమతిగా ముప్పై వేలు, రెండో బహుమతిగా పాతిక వేలు, మూడో బహుమతికి ఇరవై వేలు, నాలుగో బహుమతిగా పదిహేను వేలు, ఐదో బహుమతిగా పదివేలు, ఆరో బహుమతిగా ఎనిమిది వేలు, ఏడో బహుమతిగా ఐదు వేలు అండి. ఆరు వేల విభాగానికి వచ్చేతలకి మొత్తం ఏడు బహుమతులు అయితే ఉన్నాయండి. ఈ పందెం వచ్చేసరికి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అయితే ఉంటుందండి ఆరు పళ్ళ విభాగం. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి కేటగిరీ అండి. నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అయితే ఉంటుందండి. ఈ బండ బరువు వచ్చేతలకి పదమూడు క్వింటాల నలభై కిలోలండి. మొదటి బహుమతిగా నలభై వేలు, రెండో బహుమతిగా ముప్పై వేలు, మూడో బహుమతిగా పాతిక వేలు, నాలుగో బహుమతిగా ఇరవై వేలు, ఐదో బహుమతిగా పదిహేను వేలు, ఆరో బహుమతిగా పన్నెండు వేలు, ఏడో బహుమతిగా పదివేలు, ఎనిమిదో బహుమతిగా ఎనిమిది వేలు, తొమ్మిదో బహుమతిగా ఐదు వేలు అండి. కేటగిరీ విభాగానికి మొత్తం తొమ్మిది బహుమతులు అయితే ఉన్నాయండి.
ఇప్పుడు మీరు చూసిన ఈ బండ వచ్చేతలకి సబ్ జూనియర్ విభాగానికండి. బండ బరువు వచ్చేతలకి పదిహేను క్వింటాలన్నర నుంచి పదహారు లోపు ఉంటుందండి. మొదటి బహుమతిగా యాభై వేలు, రెండో బహుమతిగా నలభై వేలు, మూడో బహుమతిగా ముప్పై వేలు, నాలుగో బహుమతిగా పాతిక వేలు, ఐదో బహుమతిగా ఇరవై వేలు, ఆరో బహుమతిగా పదిహేను వేలు, ఏడో బహుమతిగా పదివేలు అండి. సబ్ జూనియర్ విభాగానికి కూడా ఏడు బహుమతులు అయితే ఉన్నాయండి మొత్తం. ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు అయితే సబ్ జూనియర్ విభాగం అయితే ఉంటుందండి. దానికి ఉపయోగించే బండి అనేది బండ బరువు వచ్చేసరికి పదిహేను క్వింటాలన్నర నుంచి పదహారు క్వింటాల లోపు ఉంటుందండి. జూనియర్స్ విభాగానికి కూడా ఇదే బండి అండి. కాకపోతే పైన అయితే బస్తా ఉండే వేస్తారంటే సుమారు ఒక రెండు క్వింటాల బరువు ఉంటుంది. మొదటి బహుమతిగా అరవై వేలు, రెండో బహుమతిగా యాభై వేలు, మూడో బహుమతికి నలభై వేలు, నాలుగో బహుమతికి ముప్పై వేలు, ఐదో బహుమతిగా పాతిక వేలు, ఆరో బహుమతికి ఇరవై వేలు, ఏడో బహుమతిగా పదిహేను వేలు, ఎనిమిదో బహుమతిగా పదివేలు, తొమ్మిదో బహుమతిగా ఐదు ఐదు వేలు అండి. జూనియర్స్ విభాగానికి వచ్చేసరికి తొమ్మిది బహుమతులు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసే బండ మీద ఒక బస్తా అయితే వేస్తారండి జూనియర్స్ విభాగం రోజు. ఆరు రెండు రెండు ఇరవై ఐదు గురువారం రోజు అయితే జూనియర్స్ విభాగానికి బండ ఉపయోగించే బండి అండి ఇది. Thank you friends for watching Bulls of Andhra.